Hi hello friends, welcome back to Angel Daru. అందరు బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే నేను మీ ముందుకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్స్ ఇంకా మగ్గం వర్క్ డిజైన్స్ అయితే తీసుకొచ్చానండి. చూసేయండి. ఇది ముందుగా చూపించేదైతే మగ్గం వర్క్ డిజైన్ అండి. చాలా బాగుంటుంది, ఫుల్ హెవీ వర్క్ అనమాట, బ్రైడల్ డిజైన్ అనమాట. చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ డిజైన్ అయితే చూసి ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చాలా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఈ డిజైన్ వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్ అండి. మొత్తం నెట్ పైన అయితే వేసిందనమాట మమ్మీ. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కింద హ్యాండ్ పెట్టి కూడా చూపిస్తున్నాను. నెట్ కింద హ్యాండ్ కనిపిస్తుంది. ఈ రెండైతే హ్యాండ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ అనమాట. ఇది ఫ్రంట్ బ్యాక్ నెక్, ఇవి వచ్చేసి హ్యాండ్స్, టూ హ్యాండ్స్ అనమాట. చాలా బాగుంటుంది. మనం నార్మల్గా వేసిన తర్వాత మనం స్టోన్స్ అనేది అతకబెడితే ఇంకా చాలా హెవీగా కనిపిస్తుందండి. ఇది చూస్తున్నారు కదా, చాలా సింపుల్ అండ్ నెక్ అనమాట. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్లోనే చాలా సింపుల్ డిజైన్. హెవీగా ఇష్టపడని వాళ్ళు ఇలా చాలా సింపుల్గా కూడా వేయించుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది డిజైను. ఇది వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. చాలా బాగుంటుంది, హెవీగా ఉంటుందండి. ఇవి రెండు వచ్చేసి హ్యాండ్స్ పార్ట్స్ అండి. ఇవి స్టిచ్ చేయకముందే నేనైతే డైరెక్ట్ మీకు చూపిస్తున్నాను. వీటిపైన మనం స్టోన్స్ కూడా ఇంకా స్టిచ్ చేయలేదు. ఇంకా స్టోన్స్ అనేది స్టిచ్ చేసిన తర్వాత ఇంకా చాలా బాగుంటుందండి. లుక్ అనేది చాలా బాగా వస్తుంది. Back neck, front neck, two hands అనమాట. చాలా బాగుంటుంది. ఈ డిజైన్ అయితే చూసేయండి. ఈ డిజైన్ వచ్చేసి బ్రైడల్ డిజైన్ అండి. ఇంతకుముందు నేను సెకండ్ బ్లౌజ్ చూపించాను కదండి. ఈ వీడియోలోనే సెకండ్ బ్లౌజ్ వచ్చేసి టూ హ్యాండ్స్కి నెట్ పెట్ అయితే వేసింది అనమాట మమ్మీ. ఈ బ్లౌజ్ డిజైన్కి ఎలా ఉంటుందంటే హ్యాండ్స్కి నెట్ అనేది ఉండదండి, నార్మల్ హెవీ డిజైన్ అనేది వస్తుంది హ్యాండ్స్కి. ఇంకా నెక్కి అయితే ఇలా నెట్ పెట్ అయితే వేస్తుందండి. చూసేయండి. ఇప్పుడు నేను చూపించేది అయితే రెండు హ్యాండ్స్ అనమాట. ముడికుట్టులాగా వస్తుంది, ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేస్తే వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది ఇవి రెండు హ్యాండ్స్. నెక్స్ట్ అయితే ఇది వచ్చేసి నెక్ అండి. నెక్కు చూసారు కదా, ఇక్కడ నెట్ అయితే వేసి స్టిచ్చింగ్ చేసింది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కింద హ్యాండ్ పెట్ కూడా చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇది బ్యాక్ నెక్ అనమాట. చాలా బాగుంటుంది. మీరు హ్యాండ్స్ కంటే హ్యాండ్స్కి, నెక్ కావాలనుకుంటే నెక్కి ఇలా నెట్ పెట్టి కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. వర్క్ అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి. చాలా అంటే చాలా బాగుంటాయి.
మీకు ఒకవేళ ఇలాంటి డిజైన్స్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన అయితే నేను నెంబర్ ఇస్తానండి, చంద్రిక బొటిక్. మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వి ఇంకా డిజైన్స్ ఎలా చెప్తే అలా వేస్తారనమాట. కాంటాక్ట్ అయ్యి వేయించుకోవచ్చు. మీరు కనుక మంచిర్యాల సరౌండింగ్లో ఉన్నారనుకోండి, డైరెక్ట్ వెళ్ళి ఇంటి దగ్గర వేయించుకోవచ్చు. మీకు సింపుల్గా కావాలనుకుంటే సింపుల్గా, హెవీగా కావాలనుకుంటే హెవీగా కూడా వేయించుకోవచ్చు అండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 500 నుంచి స్టార్ట్ అవుతుందండి. సింపుల్ డిజైన్స్, మీకు బ్రైడల్ డిజైన్స్ కూడా ఉంటాయండి. చాలా హెవీ డిజైన్స్ రీజనబుల్ రేట్లోనే వేస్తుంది మమ్మీ. మీరు ఇంకా డైరెక్ట్ వెళ్ళి కాంటాక్ట్ అవుతే చాలా బాగుంటుంది. అన్ని డిజైన్స్ మీరు చూసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇది చూస్తున్నారు కదండి, పార్ట్ షేప్లో అనమాట డిజైన్ అనేది. దీనికైతే నేను స్టోన్స్ అనేది స్టిక్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నానండి. ఈ బ్లౌజ్ చూసారు కదండి, హ్యాండ్స్కి అయితే మనకు పట్టు క్లాత్ అనేది మిడిల్లో వేసి అయితే వర్క్ అయితే వేసిందనమాట మమ్మీ. నేను ఆ వీడియో కూడా షూట్ చేశాను మమ్మీ వేస్తూ ఉంటే. ఇంకా ఆ వీడియో కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తానండి. ఈ బ్లౌజ్ వీడియో చాలా బాగుంటుంది. చూసారు కదండి, వీడియో అయితే ఇంతే. ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే నేను మీకు చూపిస్తాను. మీకు ఇలాంటి వీడియోస్ కావాలా వద్దా అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. కావాలి అనుకుంటే నాకు ఒక మెసేజ్ అయితే ఇవ్వండి కామెంట్ బాక్స్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కంప్యూటర్ డిజైన్స్ ఉంటాయి, మగ్గం డిజైన్స్ ఉంటాయి, ఎలాంటి డిజైన్స్ అయినా మమ్మీ వేసి అయితే ఇస్తుంది. ఇంకా స్టిచ్చింగ్ కూడా చేసిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you, bye.